మండలం రంగమనాయనపల్లి గ్రామం నందు శ్రీరామనవమి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని సీతారామాంజనేయ స్వామి దేవస్థానం నందు గత అరవై మూడు సంవత్సరాల నుంచి కూడా బండలాగుడు పోటీలు ఏర్పాటు చేస్తున్నారు కమిటీ నిర్వాహకులు. ఈ రోజు నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు కాలభైరవ స్వామి ఆశీస్సులతో పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, వెంకన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా కంబైన్ శ్రీరాములు యాదవ్ గారు, ఎంపీటీసీ, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది అడుగుల ఏడించుల దూరాన్ని లాగి మొదటి బహుమతి. రెండో బహుమతి శ్రీ పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల ఎనభై ఐదు అడుగుల పదించుల దూరాన్ని లాగి రెండో బహుమతి. మూడో బహుమతి బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత మూడు వేల మూడు వందల తొంభై తొమ్మిది అడుగుల ఒక్కించు దూరాన్ని లాగి మూడో బహుమతి. నాలుగో బహుమతి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల ఇరవై ఏడు అడుగుల ఏడించుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి. ఇంకా రెండు నిమిషాల పది సెకండ్లు సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. అలాగే నాలుగు బహుమతులు, నాలుగు జతలు ఉన్నాయి. ఐదో జతకు కన్సలేషన్ బహుమతి కూడా ఐదు వేల రూపాయలు ఏర్పాటు చేశారు. కావున ఐదు మంది రైతు సోదరులు ఆ యొక్క డ్రామాకి ఏర్పాటు చేసినటువంటి స్టేజ్ దగ్గరికి విచ్చేసి బహుమతులను స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. దాతలు కూడా ఎక్కడున్నా కమిటీ నిర్వాహకులు ఇచ్చేసి వారి చేతుల మీదుగా ఏర్పాటు చేసినటువంటి మొమెంటో, శాలువాతో సన్మానించే యొక్క మొమెంటోను అందజేసి నగదు బహుకరించవలసిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం.